Hi friends, welcome back to our channel. మనం ఏ రెసిపీ చేసుకోవాలన్నా అది హెల్తీగా చేసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో అలాంటి రెసిపీ మేము ముందుకు వచ్చేసిందండి, అదే కొత్తిమీర rice. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలా అన్నది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు కొత్తిమీర తీసుకోవాలండి. ఈ కొత్తిమీర ఓన్లీ ఆకులే కాదు, కాడతో సహా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది ఒక కప్పు దాకా కొత్తిమీర ఒలుచుకొని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అలాగే అరకప్పు దాకా పుదీనా వేసుకోవాలండి. ఈ పుదీనా మీ ఆప్షనల్ మాత్రమే, కానీ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
ఇక్కడ
ఎనిమిది నుంచి తొమ్మిది పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, మీకు కావాలంటే ఇంకా మీ కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టుతో పాటు వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటో, అంటే చిన్న టొమాటో అయినా పర్వాలేదు, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం.
చేసి
అలాగే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా, అంటే చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, యాలకులు,
జీలకర్ర, అనాస పువ్వు ఇలా హోల్ గరం మసాలా వేసుకోవాలి.
ఇవి జస్ట్ టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అంటే టూ are three minutes వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. దీని నుంచి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయింది. సో ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ rice చేస్తున్నానండి, నార్మల్ rice తోనే నేను చేస్తున్నాను. సో ఒక గ్లాస్ rice కి రెండు గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. అదే బాస్మతి rice అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ అయితే సరిపోతుంది. లేదు బ్యాచిలర్స్ కానీ ఇంకెవరైనా కుక్కర్లో చేసుకునేలాగైతే ఒకటికి ఒకటి ముప్పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా కలుపుకోండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసుకొని ఇవి రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోండి. చూసారు కదా, ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ఇక మూత తీసేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. rice వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ rice అనేది ఉడికించుకోవాలి. అలాగే వదిలేసామంటే rice అనేది అడుగు పట్టేసి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత లైట్గా వాటర్ ఉంటుంది కదా, సో ఒకసారి కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర rice రెడీ అయిపోయింది.
ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం Gowthu cook and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.